అన్నంలో పెరుగు కలపచ్చు, సున్నంలో నీళ్లు కలపచ్చు, నీళ్లలో పసుపు కలపచ్చు, పసుపులో కుంకుమ కలపచ్చు. కానీ అవినీతితో నీతి కలపకూడదు.
అంటే నేను అవినీతి పరునా?
నీ ఫేస్ ఎప్పుడైనా అద్దంలో చూస్తే నక్కకి తోడేలికి దగ్గర పోలుకలుంటాయి.
అభిమానంతో వస్తే అవమానిస్తావా? నీ లెక్క తప్పు, కూడికలో తేడాలు వస్తాయి.
ఇది నాకు నా స్నేహితుడికి మధ్య జరుగుతున్న యుద్ధం. మధ్యలో మూడోవాడు వేలు పెట్టాడో నేను మూడో కన్ను తెరవాల్సి వస్తుంది.
రాజా!
షూర్.
శత్రువుకి శత్రువు మనకి మిత్రుడన్నారు పెద్దలు. మన స్నేహానికి చేర్స్.
చైర్స్ ఎప్పుడు కాదు, ఆ రాజాగాడిని చాంబర్ ఎన్నికల్లో ఓడించినప్పుడు.
కేవలం ఓడించడమే కాదు, వాణ్ణి మళ్లీ గోపాలుణ్ణి చెయ్యాలి. పేడ పిసుక్కుంటూ పాలు పితుక్కుంటూ నెత్తిన బిందె పెట్టుకుని పాలోయమ్మ పాలు అంటూ వీధుల్లో తిరగాలి.
తప్పకుండా తిరుగుతాడు. ఆ బాధ్యత ఈ శిష్యుడికి వదిలి మీరు ధైర్యంగా తాగండి. <laughs>
రెస్పెక్టెడ్ ప్రెసిడెంట్ అండ్ మెంబర్స్, ఈ సంవత్సరం మన ఛాంబర్ ఎలక్షన్స్ మూసాయి. మరి కాసేపట్లో ఫలితాలు వస్తాయి.
Mister Ashok, advance congratulations. ఈ సంవత్సరం కూడా మీరే ప్రెసిడెంట్. ఏడి ఆ కొండపల్లి ఎక్కడా కనిపించటం లేదే?
ఏ కొండపల్లైనా ఈ కొండను ఢీకొంటే కొమ్ములిరిగి పిల్లిలు అయిపోవాల్సిందే.
మీరు ఆతృతగా ఎదురు చూస్తున్న ఫలితాలు వచ్చాయి. మన ఛాంబర్ ఎలక్షన్లో ప్రెసిడెంట్గా పోటీ చేసి అత్యధిక మెజార్టీతో గెలుపొందిన కొత్త ప్రెసిడెంట్ శ్రీ కొండపల్లి రాజా గారు.
అర్జునుడు ఓడిపోతే కురుక్షేత్రానికి అర్థం లేదు.
మిస్టర్ రాజా, మీరు గెలుపొందిన సందర్భంగా చిన్న పార్టీ ఇద్దామనుకుంటున్నాను. ప్లీజ్ అంగీకరించండి.
ఏ గురు, తప్పదు గురు, అది పద్ధతి.
వద్దురా.
నువ్వు టేస్ట్ చేసి ఇచ్చే, నేను లైన్ చేస్తాను.
<laughs>
అన్నో, నేను బార్లో మునిగిపోతా.
మిస్టర్ రాజా, ఏం తీసుకుంటారు? బ్రాందీయా, విస్కీయా?
నో, నాకేం వద్దు.
ప్రెసిడెంట్ అంటే చైర్ ఎక్కటమే కాదు, చైర్స్ కూడా చెప్పాలి.
Sorry,
Excuse me, may have a drink?
Sure,
Thank you. How about you? మీరు తీసుకోరే?
నాకు అలవాట్లేదు.
పర్వాలేదు, తీసుకోండి. లెక్కల్లో ఏం తేడా రాదు.
అది పుచ్చుకుంటే నేను రెచ్చిపోతాను, నేను రెచ్చిపోతే మీ లెక్కల్లో తేడాలు వస్తాయి.
ఇంపాసిబుల్, మీరు ఓడిపోతారు.
చూడండి, గెలవడం నా కొత్తింటి అడ్రస్, త్యాగం చేయటం నా పాతింటి అడ్రస్, ఓడిపోవడం నా ఏ ఇంటి అడ్రస్సు కాదు.
Good, that's the spirit. <laughs> Come on
మనకి పావులు అర్ధలు పనికిరావు, ఏదైనా ఫుల్గా ఉండాలి.
Raja, what's this?
తెల్ల కాగితాల మీద సంతకాలు పెట్టడం చిన్నప్పటి నుంచి అలవాటే. పేపర్స్ ఎక్కడా? ఓహో, ఇక్కడున్నాయా?
ఇదిగో
ఇదేంటి పెన్నా? సంతకం ఎక్కడ పెట్టాలి?
ఇక్కడ.
ఏరా, ఎలా గెలవాలో తెలియక అశోక్ గడ్ నిన్ను బ్రోకర్ పని చేయమన్నాడా?
కొండపల్లి,
ఏయ్, అరిచి కరిచి నువ్వు నన్ను చేసేదేంట్రా నా కోడిదోడు కొమ్ము?
నువ్వు నన్ను చాలా తక్కువగా లెక్క వేస్తున్నావు.
నేను నిన్ను తక్కువగా లెక్క వేయటం కాదురా, నువ్వే నన్ను తక్కువగా అంచనా వేశావు. ఎక్కాలు చదవకపోయినా కరెక్ట్ లెక్కలు నేను చెప్పనా? మగాడేసేది ఈనాటి లెక్క, ఆడది వేసేది రేపటి లెక్క, కుర్రవాడు వేసేది నోటు లెక్క, కన్నపిల్ల వేసేది పెళ్లి లెక్క, పేదవాడు వేసేది రోజు లెక్క, ఉన్నవాడు వేసేది డబ్బు లెక్క, నాయకుడు వేసేది ఓట్ల లెక్క, ఆ భగవంతుడు వేసేది పాపాల లెక్క. కానీ కొండపల్లి వేసేది న్యాయమైన లెక్క. మళ్ళీ ఇలాంటి తిక్క తిక్క వేషాలు వేసావో లెక్క పెట్టకుండా కొడతాను.
ఓహో, నీకు అన్ని లెక్కలు తెలుసన్నమాట. మరి ఫోటోలే లెక్కలోకి వస్తాయి? కాలు జారిన లెక్కలోక, నెల తప్పిన లెక్కలోక, కలియుగ కుంతి లెక్కలోక.
కూర్చో. కాఫీ తీసుకుంటావా? లక్ష్మి, 2 స్ట్రాంగ్ కాఫీ తీసుకురా. చూడమ్మా, డబ్బు సంపాదించాక మనిషికి పొగరొస్తుంది, అహంకారం వస్తుంది. నేను చెప్పిందే చేయాలి, అదే శాసనం అన్న ధీమా వస్తుంది. కానీ నేను అలాంటి వాడిని కాదు. ఇప్పుడు నీకు నీతి చెప్పాలనో బుద్ధి చెప్పాలనో కాదు ఇది చెప్తుంది. నీది చదువుకునే వయసు, ప్రేమించే వయసు కాదు, పెళ్లి వయసు అసలే కాదు. కాఫీ తీసుకో, తీసుకోమ్మా, తీసుకో. నీ వయసులో పిల్లలు అంతా తెలుసు అనుకుంటారు. పెద్దవాళ్ళ సలహాలు అమాయకంగా అనిపిస్తాయి. మీరనుకునేదే కరెక్ట్ అనిపిస్తుంది. అది మీ తప్పు కాదమ్మా, మీ వయసు తప్పు.
నేను శ్రీకాంత్ని మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను.
అది తెలిసేగా నిన్ను వెతుక్కుంటూ వచ్చింది, అది తప్పనేగా నిన్ను ఇంటికి తీసుకొచ్చింది.
నువ్వు మాత్రం వదిన్ని ప్రేమించలేదా? కమలా,
లక్ష్మి, నేను ప్రేమించడం తప్పంటం లేదమ్మా. షుగర్ కంప్లైంట్ ఉన్నవాడు స్వీట్లు తినొచ్చా? అలాగే మన శత్రు అశోక్, వాడి తమ్ముడు నువ్వు ప్రేమించొచ్చా? నన్ను ఏ మొహం పెట్టుకుని వాడి దగ్గరికి వెళ్ళమంటావు? ఏమని అడగమంటావు?
శ్రీకాంత్ని పెళ్లి చేసుకోకపోతే నేను చచ్చిపోతాను.
చంపేస్తాను నిన్ను.
రాజా, ఏంట్రా ఇది?
లేకపోతే ఏంటమ్మా, ఇంతక్కడి నుంచి చూస్తున్నాను, అసలు ఏమనుకుంటుంది ఇది? నేను వెళ్ళి అశోక్ గారి కాళ్ళు పట్టుకోవాలా? ఇప్పుడు దొరికిందా నీ జుటాన్ వాడు నన్ను అవమానిస్తుంటే నేను ఆనందంగా ఉంటుందా? ఇన్నాళ్ళు అన్నయ్య మంచితనమే చూసాను, మళ్ళీ వాడి పేరు ఎత్తావని
రాజా, ఏంట్రా మూర్ఖత్వం?
లేదమ్మా, నేనెవరైతే నా వాళ్ళు అనుకున్నానో, ఎవరినైతే అభిమానించానో వాళ్ళంతా నా గుండెలు మెత్తంతున్నారమ్మా, గుండెలు మెత్తంతున్నారు. చెప్తా,
ఎక్కడికి రా?
వాడిని చంపటానికి కాదమ్మా, చచ్చిపోయిన నా మనసుని వల్లకాట్లో తగలబెట్టి రావటానికి.
ఎన్నాళ్ల నుంచి జరుగుతుంది ఈ వ్యవహారం?
తెలీదు, నాకు ఈ మధ్య తెలిసింది.
తెలిసిన వెంటనే నాకెందుకు చెప్పలేదు? నేను ఢిల్లీ నుంచి తిరిగి వచ్చేసరికి తమ్ముడు అమ్మాయిని మర్చిపోయేలా చేయాలి. నువ్వేం చేస్తావో నాకు అనవసరం.
ప్రేమను చెడగొట్టడం అంత తేలికైన పని కాదేమో.
మా స్నేహం కంటే గొప్పదేం కాదుగా వాళ్ళ ప్రేమ, అదే చెడిపోయింది.
Kamala, నీకు నిజంగా నా మీద ప్రేమ ఉంటే నాతో పాటు వచ్చి వీళ్ళ పంతాలకి పట్టింపులకి దూరంగా వెళ్ళిపోయి పెళ్లి చేసుకుందాం. ఏంటి కమల ఆలోచిస్తున్నావు?
అదిగా శ్రీకాంత్, అన్నయ్యకి తెలిస్తే.
ఎంత ధైర్యం నీకు, నా ఇంటికే వచ్చి చంపేస్తాను. లోపలికి వెళ్ళు. నడవరా బయటికి, నడవ. మళ్ళీ నా చెల్లెల మీద నీ నీడ పడ్డా, ఈ ఇంటి దరిదాపుల్లో నువ్వు కనపడ్డా, నీ ప్రాణాలు తీసేస్తాను. నిజంగానే నా చెల్లెల్ని ప్రేమిస్తున్నావా?
అవును.
అవసరమైతే మీ అన్నని నాన్ని ఎదిరించి బయటకు రాగలవా?
వస్తాను.
నువ్వు ఇక్కడే ఉన్నావుగా, ఇంత దాకా ఎలా రానిచ్చావు?
నన్నేం చేయమంటావు? నువ్వు రాత్రి చెప్పెళ్ళావు, తెల్లారు లేచి చూస్తే తమ్ముడు ఇంట్లో లేడు. ఏమయ్యాడని ఎతకపోతే అసలు విషయం తెలిసింది. ఏం చేయాలో నాకు తోచక వెంటనే నీకు ఇన్ఫార్మ్ చేశాను.
సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన హేతున కంఠే భద్రామి శుభగే త్వం జీవ శరదాం శతం మాంగళ్యధారణమోత్తస్తు ముహూర్తోస్తు.
ఎవరినడిగి పెళ్లి చేస్తున్నా?
ఎవరిని అడిగి నీ పెళ్లి చేశాను?
ఆ రోజు నేను ఇష్టపడి చేసుకున్న పెళ్ళది.
ఈ రోజు నీ తమ్ముడు ఇష్టపడి చేసుకుంటున్న పెళ్లిది.
పెద్దవాళ్లకి తెలియకుండా, వాళ్ళ ఆశీస్సులు లేకుండా పెళ్ళెలా చేస్తా?
మీ నాన్నకు తెలియకుండా, మీ నాన్న ఆశీస్సులు లేకుండా నీ పెళ్లి చేసినప్పుడు అడుగుండాల్సింది ఈ ప్రశ్న.
అసలు ఈ పెళ్ళెలా జరుగుతుందో చూస్తాను.
నీకు ఆ అదృష్టం లేదు. మాంగళ్య ధారణ కూడా జరిగిపోయింది. చేతనైతే అన్నగా 4 అక్షంతలు వేసి వెళ్ళు.
అన్నయ్య, ఇన్నాళ్ళు ప్రేమ వలకబోసి ఇప్పుడు పాలు వలకబోస్తున్నాడేమిటా అని చూస్తున్నావా? కావాలనే చేశాను. మా అన్నయ్యకు శాంతి, మా నాన్నకు విశ్రాంతి పోవడానికి కారణమైన మీ అన్నయ్య మనశ్శాంతి పోగొట్టడానికి నిన్ను పెళ్ళాడాను. నీ మెడలో వేసిన మూడు ముళ్ళు, ఒకటి పగతో, రెండోది ప్రతీకారంతో, మూడోది ద్వేషంతో. ఈ రోజు నుంచి నీ కేర్ ఆఫ్ అడ్రస్ కష్టాలు, కన్నీళ్లు. Good night.
Gangadharam నీకేమవుతాడు?
మేనమా అవుతాడండి.
నీకు సొంత ఇల్లుందా?
లేదండి.
సొంత కారు?
లేదండి.
పోనీ మోటార్ సైకిల్?
అది కూడా లేదండి.
ఎన్ని సంవత్సరాల నుంచి అతనికి సేవ చేస్తున్నావు?
10 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను సార్.
ఇక్కడికి వచ్చి ఎంతసేపు అయింది?
10 నిమిషాలు అవుతుంది.
అందులో 10 లక్షలు ఉన్నాయి. నిమిషానికి 1,00,000.
దీనికి నేనేం చేయాలండి?
మర్డర్ చేయనక్కర్లేదు, మానభంగం చేయనక్కర్లేదు. చిన్న ఇన్ఫర్మేషన్. రేపు 2 కోట్ల రూపాయల ప్రాజెక్టుకి టెండర్ వేయబోతున్నాడు అశోక్. ఆ అంకె నాకు కావాలి.
ఓసి ఇంతేనా?
చిచి, నిన్నటిదాకా పాలు పెరుగు అమ్ముకున్న రాజాగారు ఇవాళ మనతో పోటీ పడి గెలిచాడు. ఇన్నేళ్ల నా అనుభవం, తెలివితేటలు బూడిదలో పోసిన పన్నీరు అయిపోయాయి. రేపటి నుంచి మార్కెట్లో ముఖం ఎలా చూపించాలో అర్థం కావట్లేదు. 2 కోట్లు, 2 కోట్ల కాంట్రాక్ట్ కొట్టేశాడు.
మెడపట్టి నువ్వు గెంటనక్కర్లేదు, తొడగొట్టి నేనే సవాలు చేసి వెళ్తాను. ఆస్తి, అధికారం, ఐశ్వర్యం మీ చేతిలో ఉన్నాయని నా మీద దౌర్జన్యం చేశారు. అవి మీకు లేకుండా చేస్తాను. ఈ రోజు క్యాలెండర్లో డేట్ నోట్ చేసుకో. మళ్ళీ ఈ డేట్ క్యాలెండర్లోకి వచ్చేసరికి ఈ రాజా రాజు అవుతాడు. మీకంటే పెద్ద హోటల్ కట్టి, మీకంటే ఎక్కువ ఆస్తి సంపాదించి, మీరుంటున్న ఇంటినే కొని నడి వీధిలో మీ చేతులకు సంకెళ్ళు వేయించి నడిపించకపోతే రాజా కొండపల్లి రాజా.